ఏమండి, నేను ఊరకనే సేవకు వచ్చినోడు కాదండి, బ్రతుకు తెరువు లేక సేవకు వచ్చినోడు కూడా కాదు నేను. నాకు లోకంలో దేవుడు అన్నీ ఇచ్చాడు, అన్ని బలాలు ఇచ్చాడు దేవుడు నాకు. ఎదటోడు ఎంత బలస్తుడైనా అన్ని జాగ్రత్తగా ఢీకొనేటువంటి జ్ఞానాన్ని కూడా దేవుడు నాకు ఇచ్చాడు. హ్యాపీగా నేను బ్రతకగలను లోకంలో. ఊరకనే సేవకు వచ్చినోడు కాదు. ఎవరో మాట్లాడుతున్నారట, కారు కొనుక్కున్నాడు, చక్కగా బాగున్నాడు, భార్య ఉంది, అన్నీ ఉన్నాయి. వారు నాకు పడి ఇంత ఏడుతున్నావు, దేవుడు నిన్ను దీవించునుగాక. చెప్పండి గట్టిగా, ఇంకా గట్టిగా చెప్పండి. ఎందుకు బాధపడుతున్నావు? నీకు లేదని బాధపడుతున్నావా? నాకున్నదని బాధపడుతున్నావా? నీకు లేకపోతే దేవుడు నీకు ఇస్తాడు, నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. నాకు ఇచ్చినందుకు నేను దేవుడిని మహిమపరుస్తున్నాను. నేను ఇల్లు కట్టాలంటే కట్టుకోగలను. మళ్ళీ చెప్తున్నాను, ఇల్లు కట్టాలంటే కట్టుకోగలను. నేను ఏదైనా చేయాలంటే చేయగలను. కానీ ఈరోజు దేవుని కొరకు నేను సమస్తాన్ని వదిలేసి వచ్చాను. దేవుని కొరకు నేను వయసు అయిపోక రాలే. 35 సంవత్సరాల తర్వాత, 40 సంవత్సరాల తర్వాత పొట్టకూటి కొరకు ఏమీ లేదురా బాబు, ఎలా రా బాబు, ఎలా బ్రతకాలనుకోని రాలే. 14 సంవత్సరాల్లో సంపాదించగలిగిన స్థాయిలో ఉండి, మరలా చెబుతున్నాను, 14 సంవత్సరాల్లో సంపాదించగలిగిన స్థాయిలో ఉండి రాజమండ్రిలో వెంకటేశ్వర మార్కెట్లో డౌట్ ఉంటే వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు. మోరంపూడి దగ్గర నిక్లింగ్ ఫ్యాక్టరీ డౌట్ ఉంటే వెళ్ళి ఎంక్వైరీ చేసుకోవచ్చు. పొట్టకూటి కొరకు సేవకు వచ్చినోడి కాదు, పాడు చేయాలని సేవకు వచ్చినోడి కాదు, ఏదో సంపాదించాలని సేవకు వచ్చినోడి కాదు. 14 సంవత్సరాల్లో యవనాన్ని సమస్తాన్ని దేవునికి అప్పగించి దేవుని కొరకు రోషంగా బ్రతకడానికి వచ్చాను. వచ్చిన 10 సంవత్సరాల్లో నా దేవుడు నా జీవితాన్ని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాడు. నా దేవుడు నిలబెట్టాడు. చాలామంది అంటారు, ఏంటండి బాగా చెప్తాడండి ఆయన, ఆయనకేముందండి. నిజమే, ఏముంది? ఏముందో బ్రతికేవాడు తెలుస్తుంది, నీకు తెలియదు. బ్రతికేవాడికి తెలుస్తుంది, నిలబడినోడికి తెలుస్తుంది. సేవ అంటే ఆటలు కాదు, సేవ అంటే మాటలు కాదు. పట్టుకూటి కొరకో లేకపోతే ఏదేదో దేని కొరకో కాదు. సేవ అంటే సమర్పణతో చేసేది. ఒకవేళ ఎవరైనా అలాంటి వాళ్ళు ఉన్నారా? అన్నీ వదిలేసిరండి. నాకు చాలా బలమైనటువంటి దెబ్బలు తగులుతాయి దేవుని పనిలో. నిలబడాలి, ఓర్చుకోవాలి, దేవుని కొరకు బ్రతకాలి. అన్నీ వదులుకొని వచ్చాను నేను. నాకు పెళ్ళి కూడా కానప్పుడు నేను సేవకు వచ్చాను. నాకు పెళ్ళి కూడా కాలే, నాకు ఏమీ లేనప్పుడు వచ్చాను నేను సేవకి. I mean ఏమీ లేనప్పుడు అంటే నా జీవితంలో ఆస్తులు ఇవన్నీ కాదు. నేను సేవకు వచ్చినప్పటికి నాకు అన్నీ ఉన్నాయి, నాకు అన్నీ ఉన్నాయి. నేను సేవకు వచ్చేటప్పటికి, సేవకు వచ్చిన తర్వాత అన్నీ పోయాయి నాకు. కారు పోయింది, బండి పోయింది, అన్నీ పోయాయి. సేవకు వచ్చాకే పోయాయి. మళ్ళీ ఇప్పుడు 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 దేవుడు నన్ను నిలబెట్టాడు, దేవుడు వాడుకుంటాడు.
14 సంవత్సరాల కృషి వెనక మోకాళ్ళ ప్రార్థన ఉంది, కన్నీటి ప్రార్థన ఉంది. కష్టపడ్డమే తెలుసు, సేవ కొరకే బ్రతకడం తెలుసు. ఇప్పుడే కాదు, ఎంతమంది ఉండని, ఎంతమంది లేకపోని, ఎవరు ప్రేమించిన ఎవరు ప్రేమించకపోని, ఎవరు ఆదరించిన ఎవరు ఆదరించకపోని, ఎవడు కొట్టని ఎవడు తిట్టని ఎవడు పెట్టని ఎవడు లాక్కొని ఎవడు పీక్కొని, ఎవడు కొరకు నేను ఆలోచన చేయను, ఎవడు కొరకు నేను మాట్లాడను, ఎవడు కొరకు నేను పోరాటం చేయను. నా పోరాటం, నా ఆలోచన, నా ప్రయాణం అంతా దేంతో తెలుసా? వాక్యంతోనే. కష్టం అంటే వెళ్ళిపోతాను, చేయాల్సిన మంచి చేసేస్తాను, వచ్చేస్తాను. కృతజ్ఞత కలిగి మంచి మాట్లాడినా దేవునికి స్తోత్రం, కృతజ్ఞత లేకుండా చెడు మాట్లాడినా దేవునికి స్తోత్రం. మేలు చేయచూచినప్పుడు ఎదుటివాడు దాన్ని గుర్తించి మేలు చేశాడ్రా దైవజనుడని గుర్తించిన దేవునికి స్తోత్రం, గుర్తించకపోయినా దేవునికి స్తోత్రం. చాలామంది మొన్న ఒక ఆయన అంటున్నారట, సేవకుడు చిన్నోడు కదండి, మేము ఎలా సేవకుడిగా చూస్తాం, మానే చూడకు, చూసే టైం దేవుడు నీకు ఇస్తాడు, ఏమి ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు. నువ్వు చూడనంత మాత్రాన నేను సేవకుడిని కాకుండా పోను, నువ్వు చూడనంత మాత్రాన, నువ్వు గౌరవించినంత మాత్రాన నేను ఆత్మీయ తండ్రిని కాకుండా పోను, నువ్వు వ్యంగ్యంగా మాట్లాడినంత మాత్రాన నాకు పోయేది కూడా ఏది లేదు. నన్ను నిలబెట్టుకుంది ఎవరో తెలుసా? దేవుడు. వాడుకుంటుంది ఎవరో తెలుసా? దేవుడు. నడిపిస్తుంది ఎవరో తెలుసా? దేవుడు.